నాయుడు గారి అమ్మాయి పెళ్లి చూపులకొచ్చాను. కాల్ చేస్తాను.
కచోరీ నువ్వు చేసావా?
ఆన్లైన్ తెప్పించాము.
<laughs> అయితే అందరికీ అంగీకారమేనా?
కానీ ఒకసారి అనుపమ గారు కూడా చూసేస్తే.
యాక్చువల్లీ ఇంట్లో అన్ని నిర్ణయాలు తనే తీసుకుంటుంది.
ఇంటికి పెద్ద అమ్మ.
అమ్మ అనుపమ.
రండి రండి అనుపమ గారు, బావగారు, మీరు గనుక అప్రూవ్ చేస్తే.
చాలా తెలివైంది. మొదటి జీతం నుంచే తన కోసం Niva Bupa Health insurance తీసుకుంది.
ఇంత ముందుగానా?
అంకుల్, హెల్త్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ముందుగా is healthy. 25లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని అసలు క్లెయిమ్ చేయకపోతే?
35లో కూడా 25 సంవత్సరాల వయసు ప్రీమియమే చెల్లించండి. #young.
తల్లి, 10 లక్షల్ని 1 కోటి 10 లక్షలు ఎలా చేయాలో చెప్పు.
సింపుల్. వాడినా వాడకపోయినా మీ మిగిలిన కవరేజ్ ని క్యారీ ఫార్వర్డ్ చేయండి 10 రెట్ల వరకు.
డిస్కౌంట్స్ కూడా దొరుకుతాయి.
రెన్యువల్ టైంలో డిస్కౌంట్లన్నీ చేర్చి దానితో ప్రీమియం పే చేయి మరియు సేవ్ చేయి. అంకుల్, ఓపీడీ కవరేజ్ మరియు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ కేవలం ఇండియాలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే.
మెటర్నిటీ కవరేజ్ కూడా ఉంది.
తొందరేం లేదు.
అన్ని ఖర్చులని కవర్ చేస్తుంది, ప్రీ డెలివరీ నుంచి డెలివరీ వరకు. ఐవీఎఫ్, అడాప్షన్, సరోగెసీ మరియు
infertility treatment. Niva Bupa Aspire ఈ హెల్త్ ఇన్సూరెన్స్ నా దగ్గర కూడా ఉంది.
ధన్యవాదాలు.
బావగారు ఫ్యూచర్ రెడీగా ఉన్నారు. అప్రూవ్డ్.
ఎవరైతే చిన్న వయసులోనే మొదలు పెడతారో పొందుతారు అందరి గౌరవం. Niva Bupa Aspire.